ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 101వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 101. ఇది దావీదు రాసిన కీర్తన. దీనికి ముందున్నటువంటి ఉపదేశ కీర్తనల తర్వాత పాడుకోవడానికి సరిగ్గా సరిపోయిన కీర్తన ఇది. అమూల్యమైన రత్నం లాంటి ఈ కీర్తనను పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని వందల సంవత్సరాలుగా దాచి ఉంచి రాబోయే రాజు యొక్క పట్టాభిషేకం కొరకు యేసుక్రీస్తు రాజ్యములో కిరీటంలో మెరిసే వజ్రంలాగా సిద్ధం చేసి ఉంచారు. 15వ కీర్తన, 24 కీర్తనలతో పాటు దావీదు దీనిని కూడా మందసాన్ని యెరూషలేమునకు తీసుకొచ్చే సమయంలో రాశాడు. రాజాతి రాజుగా దేవుడైన యెహోవా యెరూషలేములో నివాసం ఉంటే ఆ పట్టణం ఎలా ఉండాలో దావీదు తీర్మానించాడు. ఏం చెయ్యాలో నిర్ణయించుకున్నాడు. న్యాయాధిపతి స్థానంలో కూర్చుని చట్టాన్ని అమలు చేసే బాధ్యత గలవారందరికీ అవసరమైన కీర్తన ఇది. ఈ కీర్తన ఖచ్చితంగా వెయ్యేండ్ల పాలనకు చెందినదే. దీనిలో ఉన్న తీర్మానాలన్నీ సొంతంగా చేసుకున్నవే. ఇటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో కనబడవు. అయితే తాను ఇశ్రాయేలు మీద దేవుని ప్రతినిధిగా ఏలుతున్నానని దావీదు భావించాడు. ఈ కీర్తనలోని భాష కఠినంగా ఉంది. వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని ఇనుప దండముతో ఏలుతారు. ఇనుప దండముతో లోకాన్ని ఏలుతారు. ఈ కీర్తనలో రాజరికపు తీర్మానాలు ఉన్నాయి. దేవుడు తనను ఎలా ఉండాలని కోరుకున్నాడో అలాగే దావీదు కూడా నేను కూడా ఉండాలి అని తీర్మానం చేసుకున్నాడు.
1-2 వచనాల్లో రాజు యొక్క లక్షణాలు చూస్తున్నాం. దేవుని మందసాన్ని యెరూషలేమునకు తీసుకురావాలని దావీదులో ఒకసారి ప్రయత్నం చేసి పొరపాటుగా దానిని క్రొత్త బండి మీద ఉంచాడు. దేవుని మందసాన్ని తీసుకురావాల్సిన పద్ధతి అది కాదు. లేవీలకు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం మందసాన్ని భుజాల మీద మొయ్యాలి. మోషే దినాల్లో ఇశ్రాయేలీల గోత్రపు పెద్దలు 6 గూడు బండ్లను, 12 ఎద్దులను మోషేకు ప్రత్యక్ష గుడారపు యొక్క సేవకై ఇచ్చారు. సంఖ్యాకాండం 7వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ఆ 6 బండ్లను ఎద్దులను ఎవరెవరికి ఇవ్వాలనే ప్రశ్న వచ్చింది. ఎందుకంటే అరణ్య ప్రయాణంలో ప్రత్యక్ష గుడారపు యొక్క సామగ్రిని తరలించడం అనేది ఆ కుటుంబాల యొక్క బాధ్యత అన్నమాట. వాళ్లే కహాతీయులు, గెర్షోనీయులు, మెరారీలు. ఇది వాళ్ళ బాధ్యత. ఈ 3 రకాల వాళ్ళు ప్రత్యక్ష గుడారం యొక్క సామగ్రిని తరలించాలి. దేవుని మాటను బట్టి మోషే గెర్షోనీయులకు మెరారీలకు ఆ బండ్లను ఎద్దులను ఇచ్చాడు. కానీ కహాతీయులకు ఇవ్వలేదు. ఎందుకంటే కహాతీయులు పరిశుద్ధ స్థల సామగ్రిని భుజాల మీద మొయ్యాలి కనుక వారికి బండ్లు ఇవ్వబడలేదు. అతి పరిశుద్ధ స్థలపు సామగ్రి అంతా మందసంతో పాటు కహాతీయులు మొయ్యాలి భుజాల మీద. అది వారికి ఇవ్వబడిన ఆధిక్యత. దేవుని కొరకు చేయవలసిన పని వ్యక్తిగతంగా చేయడమే మంచిది. దావీదుకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే రాజుగా లేవీకాండ పుస్తకపు యొక్క ప్రతి అతని దగ్గర ఉంటుంది. అందువలన దావీదు యొక్క ప్రయత్నం మొదటిసారి విఫలమవడంలో ఆశ్చర్యం లేదు. ఎద్దుల బండి ఊగుతూ ఒక దశలో మందసం పడిపోయే పరిస్థితి వచ్చింది. ఉజ్జా దాన్ని గమనించి వెంటనే పట్టుకున్నాడు.
అతడు చేసిన పని మనుషులకు బాగానే ఉంది కానీ దేవునికి కాదు. మంచి చెయ్యబోయి తప్పు చేశాడు. ఆశీర్వాదానికి బదులుగా శాపాన్ని తెచ్చుకున్నాడు. ఉజ్జా అక్కడికక్కడే వెంటనే చనిపోయాడు. దావీదు హడలిపోయాడు. మందసాన్ని తీసుకెళ్లి ఓబేదెదోము ఇంట్లో పెట్టాడు. అక్కడ ఉండిపోయింది. అయితే దావీదు మందసాన్ని తేవడానికి ఈసారి దేవుని పద్ధతిలో ప్రయత్నించాడు. అయితే మందసం యెరూషలేమునకు రాకముందే తాను ఎలా ఉండాలో, దేవుని సన్నిధి ఉన్నటువంటి యెరూషలేము ఎలా ఉండాలో తీర్మానించుకున్నాడు. అందుకే మొదటి వచనం అంటాడు, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడేదను, యెహోవా నిన్ను కీర్తించేదను. దేవునితో సహవాసం కలిగి ఉండడంలో గల సంతోషం కంటే ఎక్కువైన సంతోషం ఈ లోకంలో ఏదీ లేదు, ఎక్కడా దొరకదు. యెరూషలేమునకు యెహోవాను తీసుకుని రాగలిగితే, అంటే ఆయన నిబంధన మందసాన్ని తీసుకుని రావడం అతని హృదయం సంతోషంతో నిండి పొర్లుతుందని దావీదు అనుకున్నాడు, అంటున్నాడు. దేవుని కృపాతిశయమే దావీదు యొక్క కీర్తనల యొక్క ముఖ్యాంశం. దేవుని యొక్క నిష్పాక్షిక న్యాయం అతని హృదయంలో ఉంది. ఎందుకంటే మనుషులు కోరుకునేది ఏముంటుందండి? దేవుడు మనుషుల మధ్య నివసిస్తాడనే తలంపుతో దావీదు ఎంతో పొంగిపోయాడు. క్రొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి మనం దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అనేటువంటి గొప్ప సత్యం మన హృదయాల్లో గొప్ప ఆనందాన్ని కలుగజేయాలి. రెండవ వచనం, అతని తీర్మానం, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తిస్తాను అంటున్నాడు. దేవునితో సహవాసం పోగొట్టుకునే పరిస్థితి తన ప్రవర్తన ద్వారా రానివ్వడు. చిన్నతనం నుండి దావీదు వివేకంగా ప్రవర్తించాడు. గొలియాతును చంపిన తర్వాత స్త్రీలు పాటలు పాడుతుంటే ఆ పొగడ్తలు అతని తలకెక్కలేదు. సౌలు సేవకులందరిలో దావీదు పేరు మారుమోగిపోయింది. దావీదు పేరు ఎంతగా ప్రసిద్ధికెక్కిందంటే సౌలు అతనికి భయపడి అతన్ని చంపాలని చూశాడు.
సింహాసనం ఎక్కిన తర్వాత కూడా దావీదు వివేకం కలిగి ప్రవర్తించాలని నిర్ణయించుకున్నాడు. క్షేమంగా ఉన్నప్పుడు కష్టాలుంటాయి, శ్రమ పడుతూ ఉన్నప్పుడు కూడా కొన్ని కష్టాలుంటాయి. అయితే మోసపుచ్చే క్షేమం కంటే శత్రువులు పెట్టే శ్రమలే మేలు. క్షేమంగా ఉన్నప్పుడు మనం తెలియకుండానే తప్పులు చేసేసి దేవునికి దూరంగా వెళ్ళిపోతాం. కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవునికి దగ్గరగా ఉంటాం. ఇక్కడ భక్తుడు నేను నిర్దోషంగా జీవిస్తాను అని దేవునితో తీర్మానం చేసుకుంటున్నాడు. రెండవ వచనం బి పార్ట్ మనం చూస్తే, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు అంటున్నాడు. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు అంటే దేవుని సన్నిధి తనతో ఉండాలని దావీదు ఆశతో కోరుకుంటున్నాడు. దేవుడు వస్తే తన పట్టణాన్ని పరిశుద్ధపరిచి తన సన్నిధితో దానిని నింపుతాడు. అది దావీదు యొక్క ఆశ. దేవుడు తనతో ఉండాలనే కోరిక మనిషి కోరికలన్నింటిలో అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది. దేవుడు మన హృదయాల్లో శాశ్వతంగా నివసిస్తున్నాడు. పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులకి ఇది లేదు. మందసం ఉంటేనే దేవుడు ఉన్నాడని గుర్తు వాళ్ళకి. కానీ ఈనాడు దేవుడు మన హృదయాల్లో శాశ్వతంగా నివసిస్తున్నాడు. 101 రెండవ వచనంలో మూడవ లైన్ మనం చూస్తే, నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుంటాను అంటున్నాడు. ఇంట్లో ఏం జరుగుతుందో బయట వాళ్ళకు తెలియదు. తూర్పు దేశ రాజభవనాల్లో భోగలాలత ఎక్కువగా ఉండేది. అక్కడ ఏది జరిగినా బయటకు పొక్కదు. వాళ్ళ మనస్సు ఏది కోరితే అది చేయడానికి వారికి ఎటువంటి అడ్డు ఉండదు. అయితే దావీదు దేవుని తన ఇంటికి వచ్చి పరీక్షించమంటున్నాడు. అది మాదిరి గృహంగా ఉంటుందని వాగ్దానం చేస్తున్నాడు. ఏ సమయంలోనైనా ఆయన రాగలిగితే ఆయన రాగలిగే గృహంలాగా తన గృహం ఉంటుంది అంటున్నాడు. గోడల మీద అసహ్యమైన చిత్రాలుండవు, అనవసరమైన గొడవలు, బయట వాళ్ళు వినకుండా ఉంటే బాగుండును అనుకునే మాటలు ఉండవట. ఏ సమయంలోనైనా దేవుడు తన ఇంటికి అతిథిగా రావచ్చు అంటున్నాడు దావీదు. ఎంత అద్భుతమైన తీర్మానమో చూడండి ఇది.
మనం కూడా ఇటువంటి తీర్మానాలు చేసుకుంటే మన ఇళ్ళు దైవ సాన్నిధ్యంతో నిండిపోతాయి. ఇంకా 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం చూస్తే, సజీవుడైన దేవుడు శాశ్వతంగా నివసించడానికి యెరూషలేముకు వస్తే ఆయనకు కోపం తెచ్చేది, ఆయన సహించలేనిది ఏది కూడా ఆ దేశంలో ఉండకూడదు అని దావీదు అనుకుంటున్నాడు. అతి ముఖ్యమైన అతిథిగా దేవుడు రాబోతున్నాడు కాబట్టి ఆయనను బాధ పెట్టేది ఏది కూడా తన దేశంలో ఉండకూడదు అనుకుంటున్నాడు. తన అతిథి తన దేశంలో సంతోషంగా ఉండాలంటే తాను పరిశుద్ధతను అమలు చేయాల్సిందే అని దావీదు నిర్ణయించుకున్నాడు. పరిశుద్ధత ద్వారా పవిత్రత అన్నమాట. 3వ వచనం మనం చదివితే, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను అంటున్నాడు. అంటే అపవిత్రమైన వాటి నుండి తనను తాను ప్రత్యేకించుకుంటున్నాడు. వాటిని దుష్కార్యములు అంటున్నాడు. కొన్ని దుష్కార్యాలు సాతానులో నుండి పుట్టినవిగా ఉంటాయి. దావీదు అటువంటి వాటిని అంగీకరించను అంటున్నాడు. విగ్రహారాధన నుండి తన దేశాన్ని పరిశుద్ధంగా ఉంచుతాను అంటున్నాడు. భక్తి మార్గము విడిచిన వారు నాకు అసహ్యులు అంటున్నాడు. కొంతమంది ప్రవర్తనే అసహ్యంగా ఉంటుంది. మన సమాజం అటువంటి వారిని భరిస్తుంది. ఏ సమాజము కూడా భక్తిని, భక్తిహీనతను భరించకూడదు అని దావీదు అంటున్నాడు. ఎందుకంటే భక్తిహీనత ఉన్నటువంటి ప్రాంతాల్లో, స్థలాల్లో దేవుడు నివసించలేడు. అందుకే భక్తుడు అవి నాకు అంటనీయను అంటున్నాడు. అంటే ఒక్కొక్కసారి అవి మనకు తెలియకుండానే అంటుకుంటాయి. పొలం గట్ల వెంబడి నడుస్తూ ఉంటే కొన్నిసార్లు పాములు మనకు తెలియకుండానే కాళ్ళకు చుట్టేసుకుంటాయి. అటువంటప్పుడు వాటిని విదిల్చి కొడతారు. అలాగే పాపాన్ని కూడా మనం విదిల్చి వేయాలి. మన హృదయంలో కానీ, ఇంట్లో కానీ, రాజ్యంలో కానీ ఇటువంటి వాటిని ఉంచను అంటున్నాడు దావీదు. ఇంకా 4వ వచనంలో మనం చూస్తే, మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యమును నేను సహింపను, నేను అనుసరింపను అంటున్నాడు. దుష్టత్వం అనే మాట గ్రీకు భాషలో అశ్లీలత అనే పదాన్ని వాడారు. అశ్లీలతను దేవుడు సహించడని దావీదుకు తెలుసు. ఈ రోజుల్లో అమెరికాకు ఈ మాట సరిగ్గా సరిపోద్ది.
అమెరికాను ఒక దేశంగా స్థాపించిన వారు మత స్వేచ్ఛ కొరకు సముద్రాలు దాటి అక్కడికి వచ్చారు. దేవుని మీద తమకున్న విశ్వాసాన్ని రాజ్యాంగంలో రాసి నాణ్యాల మీద ముద్రించి బైబిల్ సూత్రాలకు అత్యున్నతమైన స్థాయినిచ్చారు. అలాంటి దేశం ప్రపంచంలో మరొకటి లేదు. దేశంలో 50% ప్రజలు తిరిగి జన్మించిన వారుగా ఉన్నారు. అదే సమయంలో అమెరికా మురికిలో మునిగిపోతూ ఉంది. దేశంలో నగ్న చిత్ర ప్రదర్శన, సాహిత్యం, అశ్లీల దృశ్యాలు అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఈ దినాన అమెరికాలో ఉన్న భక్తి జీవితం పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన ఉద్యమం నుండి వచ్చింది కాదు. అదే నిజమైతే దేశం అపవిత్రతలో మునిగిపోదు. దేశంలో నగ్న చిత్రాలు అమ్మే షాపులు మూతపడాలి. స్వలింగ సంపర్కం నిషేధించబడాలి. నిజమైన ఉజ్జీవం ప్రజలను బైబిల్ వైపు మళ్లిస్తుంది. మురికి కలిగినటువంటి సహజీవనం చేస్తున్న చోట మన దేవుడు ఉండలేడు. దావీదుకి ఈ విషయం తెలుసు. అందుకే దేశాన్ని నీతి మార్గం వైపు మళ్లించడానికి తాను వ్యక్తిగతంగా తీర్మానించుకున్నాడు. దేవుని సన్నిధి తమతో ఉండాలంటే పాపము నుండి ప్రత్యేకించబడి ఆత్మలో ఆరోగ్యంగా ఉండడం ఎంతైనా అవసరం. 5వ వచనం మనం చూస్తే, తన పొరుగువారిని చాటును దూషించి వారిని నేను సంహరించెదను, అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను అంటున్నాడు. ఇటువంటి వాళ్ళు బయటకు స్నేహంగానే కనిపిస్తారు, కానీ లోపల కపటాన్ని దాచుకుంటారు. అంటే లోపల ఒకలాగా పైకి ఒకలాగా ప్రవర్తిస్తారనమాట. ఇతరులను సరైన దృష్టితో చూడలేరు. తమకు తెలిసింది మాత్రమే నిజమనుకుంటారు. అహంకారంతో ఇతరులు చెప్పేదానికి, దాన్ని వినడానికి వారు ఇష్టపడరు. వారి ఆత్మీయ దృష్టి మసకబారిపోతుంది. తమలో ఉండే తప్పులను, పొరపాట్లను వారు గ్రహించరు. ఇటువంటివన్నీ తొలగించుకోవడం ఎంతో అవసరం. మూడవదిగా మనం చూస్తే 6వ వచనం నుంచి 8వ వచనం వరకు రాజు అతని సభికుల గురించి రాశాడు. 6వ వచనంలో ఎటువంటి మనుష్యులు తన ఆస్థానంలో ఉండి దేశాన్ని నడిపించాలో దావీదు చెబుతున్నాడు. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు అంటున్నాడు. మెఫీబోషెతు కథను చూస్తే దావీదు తన బల్ల యొద్ద భోజనం చేయడానికి ఎటువంటి వారిని ఎంచుకున్నాడో అర్థమవుతుంది.
అబ్షాలోము తిరుగుబాటు తర్వాత బర్జిల్లయి అనే వ్యక్తిని తనతో పాటు ఉండాలని దావీదు ఎంతో ఆశించాడు. అయితే బర్జిల్లయి తన వయస్సును బట్టి దావీదుతో వెళ్ళడానికి ఇష్టపడలేదు. అటువంటి వ్యక్తులున్న దేశం ధన్యమైనది. దావీదు తన ఆస్థానంలో నమ్మకస్తులు, నిర్దోషులు ఉండాలని కోరుకుంటున్నాడు. అతనితో ఉండేవారు యథార్థవంతులై ఉండాలి. అతనితో అధికారం చేసేవారు నిర్దోషులై ఉండాలి. 7-8 వచనాలు మనం చూస్తే దావీదు మరొకసారి తన తీర్మానాన్ని పదే పదే చెబుతున్నాడు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. ఇప్పుడు చూడండి, ఆధునికంగా ఉన్నటువంటి రాజకీయాలు, వారి వ్యవహార చతురత అంతా మోసమే. ఇప్పటి పరిస్థితులు ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రభుత్వాలు ఇచ్చే నివేదికలు తప్పులు తడకగా ఉన్నాయని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అధికారికంగా ఉన్నటువంటి వాళ్ళు తప్పు నివేదికలు ఇవ్వడం అలవాటుగా మారిపోయింది. వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి పొంతన ఉండట్లేదు. ఇంకా అంటాడు, దుష్టులు తన దేశంలో ఉండకూడదు అంటాడు. ఒక తీర్మానం చేసుకున్నాడు. యెహోవా పట్టణంలో నుండి పాపము చేయువారిని అందరినీ నిర్మూలన చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను అంటున్నాడు. అంటే దుష్టులనేవారు యెరూషలేములో లేకుండా చేయడమే ప్రతిరోజు చేయాల్సిన పని అంటున్నాడు. ఎందుకంటే యెరూషలేము దేవుని పట్టణం. భక్తిహీనులతో పొత్తు కుదరదని దావీదు తీర్మానించుకున్నాడు. దావీదు రాజుగా ఉన్నంతకాలం యెరూషలేము దేవుని నివాసంగా ఉండాలని అతని యొక్క ఆకాంక్ష. అయితే దావీదు బత్షెబను చూసినప్పుడు ఈ విషయాన్ని మర్చిపోయి పాపంలో పడిపోయాడు. ఇది ఎంతో బాధాకరం. అంటే దావీదు తన తీర్మానాన్ని తానే అతిక్రమించాడనమాట. అందుకే దావీదు యొక్క ఉన్నత ఆశయాలు, తీర్మానాలు అప్పుడు నెరవేరలేకపోయినాయి. కానీ అతని వంశంలో నుండి, గోత్రంలోంచి వచ్చినటువంటి యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు వారి యొక్క వెయ్యేండ్ల పరిపాలనలో దావీదు యొక్క ఉన్నత ఆశయాలు, తీర్మానాలు నెరవేరుతాయన్నమాట.
ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.